తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎమ్మెల్యే రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో నాటి సీఐడీ అదనపు ఎస్పీ విజయపాల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో హైకోర్టు విచారణకు సంబంధించిన వివరాలేంటి?
పవిత్ర, ఈ రోజు హైకోర్టులో నాటి సిఐడి ఏఎస్పీ విజయపాల్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. ఆయనకు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. ఒక్కసారి కేసు పూర్వపరాల్లోకి వెళ్తే గతంలో రాజద్రోహం కేసు కింద ప్రభుత్వం జగన్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని నేరం ఆరోపణలతోటి గతంలో ఎంపీ రఘురామకృష్ణరాజుని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి సిఐడి పోలీసులు ఆయన మీద టార్చర్ చేశారు. ఆ టార్చర్ కి సంబంధించినటువంటి కంప్లైంట్ ను ఇటీవల గుంటూరు జిల్లా ఎస్పీకి అందజేయగా నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అందులో ప్రధానంగా అప్పుడు ఉన్నటువంటి సిఐడి ఏఎస్పీ అతను దర్యాప్తు అధికారిగా ఉన్నారు. ఆయన మీద కూడా కేసు నమోదైంది. ఆయన పిటిషన్ దాఖలు చేశారు ముందస్తు బెయిల్. ఇందులో పిటిషనర్ తరపు నుంచి వాదనలు నిబంధనల ప్రకారమే విచారణ జరిగిందని, ఎటువంటి కస్టోడియల్ టార్చర్ జరగలేదు అని ఒకవైపు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఇచ్చామని అటు విజయపాల్ తరపు నుంచి న్యాయవాది వాదనలు వినిపించారు. మరొక వైపు ఇటు రఘురామకృష్ణంరాజు, అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ఇటు ప్రధానంగా చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. గతంలో ఇదే విషయం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. కస్టోడియల్ టార్చర్ చేశారని సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసిన నేపథ్యంలో ఆయన కాలుకి రక్తం గడ్డలు కట్టినట్టు స్పష్టంగా కనబడుతుంది అనే అభిప్రాయం సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. జరిగే టార్చర్, కస్టోడియల్ టార్చర్ జరిగే అవకాశం ఉంటుందని కూడా అభిప్రాయపడిందని ఆ విషయాన్ని ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా కోర్టు హైకోర్టు దృష్టికి వచ్చారు. ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ ముందస్తు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని ఆయన వాదనలు వినిపించారు. ఎటువంటి రక్షణ ఇవ్వొద్దు అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. మరొక వైపు పిటిషనర్ తరఫున కనీసం ఆయనకు ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోకుండా రక్షణ ఇవ్వాలని పిటిషనర్ తరఫున న్యాయవాది కోరారు. ఈ వాదనలన్నీ పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయస్థానం మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవైకి వాయిదా వేసింది. పవిత్ర.
ధన్యవాదాలు జయప్రకాష్.